Hi friends, welcome to my channel. ఈరోజు మనం పల్లి పట్టి ఎలా చేయాలో దాని ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక గ్లాస్లో కొంచెం తక్కువగా పల్లీలు తీసుకోవాలి. తర్వాతకి గ్యాస్ ఆన్ చేసి దాని మీద ప్యాన్ పెట్టి మనం తీసుకున్న పల్లీలు అందులో యాడ్ చేసుకోవాలి. తర్వాతకి మీడియం ఫ్లేమ్ మీద టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వాటిని ఫ్రై చేయాలి. తర్వాతకి ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని అవి చల్లారినాక వాటి పొట్టు తీసేయాలి. పొట్టు తీసేసిన పల్లీలను పక్కన పెట్టుకోవాలి. తర్వాతకి మళ్ళీ గ్యాస్ ఆన్ చేసి దాని మీద ప్యాన్ పెట్టి కొంచెం గీ యాడ్ చేసుకోవాలి అందులో. తర్వాతకి మనం ఏ కొలతతో అయితే పల్లీలు తీసుకున్నామో సేమ్ అదే కొలతతో బెల్లం తీసుకోవాలి. తర్వాతకి దాన్ని మెల్లమెల్లగా కరిగించుకుంటూ పాకం వచ్చేదాకా కలుపుతూ ఉండాలి. కంటిన్యూస్గా దాన్ని కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే అడుగంటుతుంది. ఇప్పుడు పాకం వచ్చిందో లేదో టెస్ట్ చేద్దాం. పాకం వచ్చింది. పాకం వచ్చినాక ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. తర్వాతకి మనం పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు అందులో యాడ్ చేసుకోవాలి. పల్లీలు పాకం మంచిగా కలిసేలా మనం కలుపుతూ ఉండాలి. పల్లీలు బెల్లం పాకం మొత్తం కలిసినాక ఒక ప్లేట్ తీసుకోవాలి. తీసుకొని దాని మీద గీ యాడ్ చేసుకోవాలి. తర్వాతకి ఈ పల్లీ మిశ్రమాన్ని దాని దాని మీద యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక చపాతీ కోల తీసుకొని దానికి కూడా గీ యాడ్ చేసుకోవాలి. చేసుకొని దాన్ని రోల్ చేయాలి ఒక మంచి షేప్ వచ్చేలాగా. ఇప్పుడు కొంచెం వేడి చల్లారినాక మనకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో షాక్తో కట్ చేసుకోవాలి. అది ఒక వన్ అవర్ పక్కన పెట్టి మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకొని స్టోర్ చేసుకొని తింటే ఎంతో రుచికరమైన పల్లి పట్టీలు రెడీ ఫ్రెండ్స్. ఇది చాలా హెల్దీ కూడా, పిల్లలకి అప్పుడప్పుడు చేసి పెడుతూ ఉండండి.